బెదిరించి మీకోసం కష్టపడిన ఫయాజ్ కావచ్చు, రమేష్ రెడ్డి కావచ్చు, కాకర్ల నాగేంద్ర కావచ్చు, జగ్గి కావచ్చు, వీళ్ళందరూ ఏం కావచ్చు?
వాళ్ళందరూ వ్యాపారాలు చేయలేదని నీ అభిప్రాయం?
మీ సపోర్ట్ లేదనే కదా వాళ్ళు బాధపడుతున్నారు ఈరోజు.
ఎవరు? వాళ్ళు అలవాటు పడినారు, మొత్తం దేశాన్ని దోసుకోవాలని అలవాటు పడినారు. నేను అయినాక కంట్రోల్ చేసిన, మీరు వ్యాపారాలు మాత్రం చేసుకోండి, నేనే వద్దని చెప్పను.
మీరు నియోజకవర్గాన్ని దోస్తున్నారా?
రౌడీ మామూలు వసూలు చేయకండి అని నువ్వు చెప్పే వాళ్ళందరూ వ్యాపారాలు చేస్తున్నారు.
పెద్దారెడ్డి గారు ఒక పెద్ద రౌడీ అంటారు, మిమ్మల్ని మించిన రౌడీలు ఉన్నారు అక్కడ.
ఏమో కనుక్కో అంటే అక్కడ ప్రజలను నేను వచ్చినాక ఎట్లున్నది, గతంలో ఎట్లున్నది ఒకసారి కనుక్కోండి.
మీకు
వీళ్ళందరూ గతంలో ఏం చేసేవాళ్ళు, ఇప్పుడు ఏం చేస్తారు అనేది కూడా కనుక్కోండి. నన్ను అడగాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేను చెప్పొచ్చు, వాళ్ళు మాకు దగ్గరుండే లీడర్లు కాబట్టి నేను చెప్తే అది బాగుండదు వాళ్ళ గురించి కానీ ఇంకోరి గురించి కానీ. మీరు కనుక్కోండి ఎవరెవరు మనస్తత్వాలు ఏమిటి, ఏం కథ, ఎట్లా వాళ్ళు చేస్తారా లేదా, వాళ్ళు వ్యాపారాలు చేస్తారా లేదా, ఇంకోటి అనేది.
వీళ్ళందరూ సహకారం లేకుండా మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచారా?
కార్యకర్తలు ప్రజలు అందరి సహకారంతోనే నేను గెలిచిన.
మళ్ళీ వీళ్ళు లేరా వాళ్ళల్లో? రమేష్ రెడ్డి కావచ్చు, ఫయాజ్ కావచ్చు, వీళ్ళంతా లేరా?
ఉన్నారు, లేరని చెప్పడం లేదు కదా, లేరని చెప్పలేదు కదా.
మళ్ళీ వాళ్ళకి ఇతోధికంగా ఏదైనా సహాయపడాలి కదా మీరు. రాజకీయ పవరు మీకే కావాలా, డబ్బులు మీకే కావాలా?
సాయపడలేదని ఎవరు చెప్ప యో సాయం చేయలేదని నీకు ఎవరు చెప్పినారు అంటే వాళ్ళని అడగండి, ఏం చెప్తాడా నేను చేస్తా.
ఏం సాయం చేశారో ఒకటి చెప్పండి. మీరు చెప్పండి, చేసిన సాయం మీరు చెప్పండి కెమెరా ముందు. ఏం వాళ్ళే ఆలోచిస్తారు కదా చేశారా లేదా అని.
యో వాళ్ళు
వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు.
నువ్వు అడుగు, ఇప్పుడే ఫోన్ చేసి అడుగు, నెంబర్లు చెప్తా అడుగు, అడుగు, ఫయాజ్ని అడుగు, అందరిని అడుగు, జగ్గిని అడుగు, నువ్వు ఏ వ్యాపారాలు చేస్తాన్నావని చెప్పు.
సార్ రమేష్ రెడ్డి గారి నంబర్,
జగ్గిని అడుగు, జగ్గిని అడుగు, నువ్వు ఏ వ్యాపారం చేస్తాను, నేనేం
రమేష్ రెడ్డి గారి నంబర్ ఏంటి నా దగ్గర మిస్ అయింది. రమేష్ రెడ్డి గారి నంబర్ ఏంటి అడుగుతా ఇప్పుడే, నేను అడుగుతాను, ఇవ్వండి ఇవ్వండి.
తే చెప్తా, జగ్గికే చెప్తా ఎప్పుడు జగ్గి నెంబర్ చెప్తా.
జగ్గితే ఎందుకు, రమేష్ రెడ్డి నంబర్ ఇవ్వండి.
నీకు జాగ్ జగ్గిని అడిగిన తర్వాత వాళ్ళని అడుగు, నువ్వు ఏ వ్యాపారం చేస్తావు.
వద్దు.